అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. మరి ఈ కొత్త పింఛన్ల పైన ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎటువంటి ప్రకటన కూడా చేయలేదు. కేవలం కొత్త పింఛన్లను ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోతే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ను మంజూరు చేస్తున్నారే తప్ప మిగిలినటువంటి కేటగిరీలకు సంబంధించిన వారికి ఎక్కడా కూడా ప్రభుత్వం పింఛన్ అయితే మంజూరు చేయలేదు. దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 20 కేటగిరీలకు పైగా పెన్షన్లు అయితే అందుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా 6,000 రూపాయల 4,000 రూపాయల పింఛను మొట్టమొదటిది, తర్వాత 6,000 రూపాయల పింఛను, తర్వాత 10,000 రూపాయల పింఛను, తర్వాత 15,000 రూపాయల పింఛను. ఈ యొక్క 4 రకాల పింఛన్లను ఏపీ ప్రభుత్వం అయితే మనకు అందిస్తూ ఉంది. మరి ఈ 4 రకాల పింఛన్లను అందిస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త పింఛన్లకు ఏమైనా అవకాశం ఇస్తున్నారా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఏం చెప్పింది అంటే ఇప్పటి వరకు కూడా కేవలం భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకి ఇస్తున్నారే తప్ప మిగిలినటువంటి ఎటువంటి పింఛన్లకు ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఎందుకు అవకాశం ఇవ్వలేదు, ఎప్పటి నుంచి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది అనే వివరాలు తెలియజేస్తాను. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో దాదాపు 7 లక్షల మందికి పైగా వికలాంగ పింఛన్దారులు మనకు పింఛను పొందుతూ ఉన్నారు. మరి ఈ వికలాంగుల పింఛన్లు పొందేటువంటి పింఛన్దారులందరికీ కూడా వెరిఫికేషన్లు జరుగుతూ ఉన్నాయి. మరి వెరిఫికేషన్లు జరిగి 1,35,000 మందికి అనర్హత ఉందని చెప్పేసి నోటీస్ ఇచ్చి వారి పింఛన్లను రద్దు చేసినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా పింఛన్ల పైన వ్యతిరేకత రావడంతో, అంటే మాకు నిజంగానే అర్హత ఉంది అయినా కానీ ప్రభుత్వం మాకు రద్దు నోటీసులు ఇచ్చి మా పింఛన్ను తొలగిస్తుందని చెప్పేసి చాలామంది మనకు వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారులకి. మరి ఈ విధంగా చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం ఊరట కలిగిస్తూ వారికి యథావిధిగా పింఛన్ను పంపిణీ చేయడం జరిగింది ఈ సెప్టెంబర్ నెలలో. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎటువంటి అంటే వికలాంగులకు కూడా భారీ శుభవార్తనైతే చెప్పబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక నుండి ఎటువంటి పింఛన్ల వెరిఫికేషన్ అనేది చేసేటువంటి అవకాశం లేదని చెప్పేసి చెప్పారు. మరి ఇది తాత్కాలికమా శాశ్వతమా అని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ధారించబోతుంది. ప్రస్తుతానికి పింఛన్ రద్దు నోటీసు తీసుకున్న వాళ్ళకి యథావిధిగా పింఛన్ అయితే ఇచ్చేశారు. మరి రెండోదిగా చూసుకుంటే ఎటువంటి పింఛన్ల వెరిఫికేషన్కు సంబంధించి అంటే ఇప్పటి వరకు కూడా 5,50,000 పింఛన్ల వరకు కూడా ప్రభుత్వం తనిఖీ చేసి ఇందులో 1,35,000 మంది అనర్హత ఉన్నటువంటి వారు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి 2 లక్షల మంది పింఛన్లను కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ చేయాల్సి ఉంది. ఈ మిగిలినటువంటి 2 లక్షల పింఛన్లలో కూడా ప్రభుత్వం మనకు వెరిఫికేషన్కి సంబంధించి ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, వారిని వెరిఫికేషన్ చేయించుకోమని కూడా చెప్పడం లేదు. మరి దీన్ని బట్టి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ కూడా ప్రభుత్వం ఆపేసింది. మరి లబ్ధిదారులకి ఇది చాలా మంచి శుభవార్త. ఎందుకంటే ఎంతోమందికి తనిఖీ చేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మీకు అర్హత లేదు, మీకు అర్హత లేదు కాబట్టే మీ పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేసి మీ పింఛన్లను అయితే తొలగిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి కానీ ఇక్కడ వ్యతిరేకత పూర్తిగా రావడంతో ప్రభుత్వం పైన ప్రభుత్వం కూడా ఈ దివ్యాంగుల పింఛన్ల జోలికి వెళ్ళేటువంటి అవకాశం లేదనే చెప్తాను. ఇప్పటి వరకు కూడా తనిఖీలు చేశారు, అంతటితో అయిపోయింది. చాలామందికి పర్సంటేజ్ పెరిగింది, చాలామందికి పర్సంటేజ్ తగ్గింది. ఇట్లా పర్సంటేజ్ పెరిగినా పర్సంటేజ్ తగ్గినా కానీ ఇక వికలాంగుల పింఛన్ల వెరిఫికేషన్ అనేది చేసేటువంటి అవకాశం అయితే ఇక్కడ ప్రభుత్వం కల్పించట్లేదు. ఇక ప్రభుత్వం కూడా ఏం చెప్పిందంటే ఎటువంటి పింఛన్లకు సంబంధించిన నోటీసులు ఎవరికి కూడా ఇవ్వద్దు, అలాగే ఇప్పటికే తనిఖీలు చేసినటువంటి వారిదే నోటీసులు కూడా రద్దు చేస్తున్నామని చెప్పేసి గతంలోనే చెప్పి ఈ సెప్టెంబర్ నెలలో వారికి యథావిధిగా పింఛన్ అయితే ఇచ్చేయడం జరిగిందనమాట. కాబట్టి ఇక ఎటువంటి పింఛన్ల తనిఖీలు జరిగేటువంటి అవకాశం కనిపించట్లేదు. మరి సెప్టెంబర్ నెలలో ఎవరికి ఇప్పటి వరకు కూడా రద్దు నోటీస్ తీసుకుని అప్పీల్ వెళ్ళిన వారికి కూడా వెరిఫికేషన్ చేస్తామన్నారే కానీ వారికి ఇంకా వెరిఫికేషన్కు సంబంధించిన నోటీసులు కూడా ఎక్కడా కూడా ఇవ్వలేదు. దాంతోపాటు ఇక కొత్తగా వెరిఫికేషన్ చేయాల్సినటువంటి 2 లక్షల పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇక ఎటువంటి వికలాంగుల పింఛన్ల తనిఖీలు కూడా చేసేటువంటి అవకాశం అయితే ఇవ్వలేదు ప్రభుత్వం. ఈ నెలలో ఎటువంటి పింఛన్దారులకు అంటే కొత్తగా ఇంకా 2 లక్షల మంది వికలాంగులకు వెరిఫికేషన్ అనేది చేయాలి. మరి 2 లక్షల మంది వికలాంగులకు కూడా ఎక్కడా కూడా ప్రభుత్వం కొత్త నోటీసులు ఇవ్వడం కానీ మీరు వెరిఫికేషన్కి వెళ్ళండి అని కానీ ఎక్కడా కూడా చెప్పలేదు. అలాగే అప్పీల్ చేసుకున్నటువంటి వారికి కూడా రీవెరిఫికేషన్కు సంబంధించి ఇప్పటి వరకు కూడా నోటీసులు ఇవ్వలేదు. ప్రస్తుతానికి ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలన్నీ కూడా ఆపినట్లు ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రద్దు నోటీసులు తీసుకున్న వారికి కూడా మీకు ఎటువంటి భయం అక్కర్లేదు, కంటిన్యూగా మీ పింఛన్ అనేది కొనసాగించేటువంటి అవకాశం ఉంది. యథావిధిగా 7,50,000 మంది పింఛన్దారులకు కూడా అక్టోబర్ నెలలో కూడా ఎటువంటి పింఛన్ల రద్దు అనేది లేకుండా యథావిధిగా ఎట్లా మీకు ముందు పెన్షన్ వస్తుందో 6,000 రూపాయల పింఛన్ వచ్చే వాళ్ళకు 6,000 రూపాయలు, 15,000 రూపాయల పింఛన్ వచ్చే వాళ్ళకు 15,000 రూపాయల చొప్పున యథావిధిగా పంపిణీ చేసేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరి పింఛన్లు రద్దు అవ్వవు, ఎవరి పింఛన్లను కూడా ఫర్దర్గా ఇంకా తనిఖీ చేసేటువంటి అవకాశం కూడా ఇక్కడ మనకు కల్పించలేదన్నమాట. మరి మొత్తానికి పింఛన్ల వెరిఫికేషన్ పైన ఇది అప్డేటు. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఈ నెలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి గత ఆగస్టు నెలలో ఆయన చనిపోయారో ఆయన పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇటువంటి వారు ఎవరైనా సరే గత నెలలో మీ భర్త కనుక చనిపోయి ఉంటే పింఛను తీసుకుంటూ మరి మీ భర్తకు సంబంధించినటువంటి death certificate, Aadhaar card, ration card తీసుకుని వెళ్ళి మీరు అక్కడ ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం మీరు ఈ యొక్క సచివాలయంలో ఇవన్నీ కూడా సమర్పిస్తే మీకు స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి అక్టోబర్ నెల నుంచే మీకు 4,000 రూపాయల చొప్పున పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పింఛన్ అనేది తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే అంటే అప్లై చేసుకోవాలని చెప్పేసి వీరికి మాత్రమే చెప్పడం జరిగింది. ఇక మిగిలినటువంటి వారు కూడా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మిగిలినటువంటి పింఛన్దారులు అంటే వృద్ధాప్య పింఛన్ కోసం చూస్తున్న వారు, వితంతు పింఛన్ కోసం అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, నేతన్నలు, ఇట్లా అనేక రకాల కేటగిరీలు దాదాపు 21 కేటగిరీల పైగా పింఛన్దారులు 4,000 రూపాయల పింఛన్ కోసం చూస్తున్నవారు, నాలాంటి దివ్యాంగుల కేటగిరీలో 6,000 రూపాయల పింఛన్ కోసం చూస్తున్నవారు, 15,000 రూపాయల పింఛన్ కోసం చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి 10,000 రూపాయల పింఛన్ అనేది హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకునేటువంటి డయాలసిస్ పేషెంట్లు కానీ మరే ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారికి ఇక్కడ పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఈ విధంగా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ఇంకా కొత్త పింఛన్లకైతే ఇంకా ఎటువంటి ప్రకటన కూడా రాలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఎందుకంటే ఈ యొక్క కసరత్తులు అనేది మొదలుపెట్టారు. గతంలో ఏం చెప్పిందంటే ప్రభుత్వం ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు చేసిన అయిపోయిన తర్వాత కొత్త పింఛన్ల అంశాలపైన పరిశీలిస్తామన్నారు. మరి ప్రస్తుతానికి వికలాంగుల పింఛన్లన్నీ కూడా ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టేశారు. ఇవి ఎటువంటి ఫర్దర్గా వెరిఫికేషన్ చేయకుండా ఇక్కడ మనకు హోల్డ్లో పెట్టారనమాట. మరి హోల్డ్లో పెట్టారు కాబట్టి ఈ యొక్క పింఛన్లు అనేది మనకు ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి కొత్త పింఛన్లను ఎక్కడా కూడా అంటే ఈ ఉన్న పింఛన్లను తనిఖీలు చేయట్లేదు, అలాగే కొత్త పింఛన్లను ఇక్కడ అవకాశం ఇవ్వలేదన్నమాట. మొత్తానికైతే ఈ విధంగా ఉంది పరిస్థితి. మరి కొత్త పింఛన్లు కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటారని సమాచారం. ఎందుకంటే ఇప్పుడు వికలాంగుల పింఛన్ల తనిఖీలు కూడా ఆపేశారు కాబట్టి మిగిలినటువంటి వారికి ఈ పింఛన్లకు అవకాశం ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు కూడా ఈ నెలలోనే, ఈ నెల చివరి వారంలో లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో అవకాశం కల్పించనున్నట్లు సమాచారం అయితే ఉంది. అవకాశం కనుక కల్పిస్తే తప్పకుండా మీకు అందరికీ కూడా మీ DERANGULA MAHESH channel information అయితే ఇస్తుంది. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీరు కావాల్సినటువంటి అంటే వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, అలాంటి వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, ముఖ్యంగా 50 ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పారు, 50 ఏళ్ళ పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా కానీ ఇవన్నీ కూడా మీకు అవసరం. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని అప్లై చేసుకోవచ్చు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel మీకు వివరాలు అందిస్తూ మీకు పెన్షన్ల పైన మీకు అప్డేట్స్ని అయితే అందజేస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కి కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ద్వారా ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.